అన్న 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 మానవతరా అన్న, ఒక్క విషయం చెప్తున్నా, ఒక్కటే విషయము. ఈ నల్లగొండలో ఉన్నటువంటి వాళ్ళు జగదీశ్వర్ రెడ్డికి ఎవరన్నా వ్యతిరేకంగా ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు ఎవరన్నా మాట్లాడిరానా? జగదీశ్వర్ రెడ్డి భూమి అక్రమాల మీద ఆయన ఎకరం భూమి ఉన్నప్పుడు ఏదైంది అనేటటువంటి మాట్లాడి ఇదే వట్టజాన మీద కొట్లాడి ఈ కాంగ్రెస్ గురించి కొట్లాడిన నేను సొంతంగా ఆటో పెట్టుకొని తిరిగిన, బస్సు యాత్రకు తిరిగిన, ఈ రోజు ఈ కష్టాలు వస్తాయని కాంగ్రెస్ గెలిపించుకున్నారా? మా అమ్మ మా అమ్మ కాళ్ళు పట్టుకున్నాను.
అన్న అన్న ఒక్కటే చెప్తాను, నువ్వు ఇలా జగదీశ్వర రెడ్డి అని మాట్లాడుతాను కదా, ఒక్కనే ఒక్క నిమిషం అన్న. నేను అన్న పోయిన సంవత్సరం పోయిన గవర్నమెంట్ ఎవరు టిఆర్ఎస్ గవర్నమెంట్ అలాగో
చెప్తున్నారు వాళ్ళు. కాదా ఇన్ని కష్టాలకు ఎందుకు పడి నేను ఎస్ఎంఎస్ ఏదైనా అలా మెసేజ్ చేసి పెడితే అది ఎత్తుకొని పోతారు.
విని దయచేసి చెప్తున్నాం.
రేపు సీఎం దగ్గరే మన ఐదుగురు వస్తాం, సీఎం దగ్గర కూర్చోబెట్టమని మేము మాట్లాడుతాం. సీఎం తో డైరెక్ట్ ఇదే విధంగా మాట్లాడుతాం, ఇదే విధంగా
Group two group three post పెరగాలి, డిసెంబర్ లో ఎగ్జామ్ జరగాలి, group one one is to hundred జరగాలి.
యాత్రలో
అన్నా పోయిన సారు ఆ రియా సారు ఆ బలరామన్న కూడా బా తమ్ముడు నువ్వు తప్పు మాట్లాడుతున్నావు అన్నాడు. పోలీసు నన్ను కొట్టిండు. ఇప్పుడు దాకా వస్తుంది అది.
గుద్దులా కొడుకునే వాడేనా?
వెంకట్ ఇక్కడికి వచ్చిండు, వెంకట్ ఇక్కడికి వచ్చిండు, సమాధానం చెప్పక విద్యార్థి విద్యార్థి నిరుద్యోగులకు సమాధానం చెప్పక పారిపోయిండు వెంకట్, పారిపోయిండు.
ఉద్యోగం వచ్చింది, మంచిగా
విద్యార్థి నిరుద్యోగులారా, venkat balmoor ఇక్కడ ఉన్నటువంటి జస్ట్ ఒక రెండు వందల మంది విద్యార్థి నిరుద్యోగులు చూస్తే ఉత్సవడ్డది. ఏమంటది? ఉత్సవడ్డది. సమాధానం చెప్పక సమాధానం చెప్పక కాబట్టి మనం ఈ కార్లను గీర్లను కొట్టుకు పోనీ మనం వదిలేస్తున్నాం.
రెండు వందల మంది ఒక్క నిమిషం, రెండు వందల మంది ఒక్క నిమిషం,
పంపిస్తున్నాం.
రెండు వందల మంది ఎన్ఎస్ఏలు
చెట్టు మీద కొంగు, చెట్టు మీద కొంగు,
వాడే పారిపోయిండు, వాడే
Down, down, down,
Down down Balmoor Venkat, down down down. Venkat डरता है, डरता है, अरे balmoor venkat डरता है, पुलिस आगे करता है। balmoor venkat डरता है, पुलिस आगे डरता है, balmoor venkat डरता है, पुलिस आगे।
వెంకడు వీరుడు అనుకున్నాం, వెంకడు వీరుడు అనుకున్నాం, ఇంత పిరికి
ఖబర్దార్ balmoor venkat, ఖబర్దార్ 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 balmoor venkat, ఖబర్దార్
వెంకడు ఉద్యమ స్ఫూర్తి ఉంది అనుకున్నాం, వెంకడు వీరుడు అనుకున్నాం, గింత పిరికి పందా, గింత చాలక పిరికి పందా. పది మంది
దొంగ దొంగ balmoor venkat.
అవును సార్, పది మంది సమాధానం చెప్పలేదా? పది మందికి
ఎంత కోఆపరేటివ్ ఉన్నాం సార్, మీరు చూస్తున్నారు కదా.
పారిపోయింది.
ఇది ఈ గాంధీ హాస్పిటల్ దగ్గర ఈ balmoor venkat వచ్చాడు. వాళ్ళది
balmoor venkat down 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 down. పిరికి బంద balmoor venkat down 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 down. చేతగాని balmoor venkat down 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 down. చేతగాని balmoor venkat down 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 down. పారిపోయిన balmoor venkat down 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 down. చేతగాని balmoor venkat down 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 down. తీసుకో తీసుకో ఏం చేసుకో ఏం చేసుకో.
మేమేమన్నా మాతో మాట్లాడతానంటే కూర్చున్నాం, మాతో మాట్లాడతాను మాతో మాట్లాడతానంటే కూర్చున్నాం సార్. మా మీద దాడి, మా మీద
మోతీలాల్ సంఘర్ష కరో, हम तुम्हारे साथ हैं, మోతీలాల్ సంఘర్ష కరో, हम तुम्हारे साथ हैं। విద్యార్థి నిరుద్యోగుల ఐక్యత, విద్యార్థి నిరుద్యోగుల ఐక్యత, విద్యార్థి నిరుద్యోగుల ఐక్యత. చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా, దిక్కులేని ప్రభుత్వమా.
వాళ్ళతో స్నానం చేసి తీసుకొచ్చి ఆయనకు ముక్కబెట్టలేదు. ఇదే ముఖ్యమంత్రి కానీ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ ఓటుకు నోట్లు దొరికితే గల్లా బట్టి కొట్టుకుంటే తీసుకుపోయి లోపల పెట్టిన ఆయన. అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చిందంటే ఇలా మా పుణ్యాన్ని వచ్చింది. వీళ్ళు ఇలా ఏది కమిషన్ కాకతీయ ధరని గీరని వీటిపైన పోరాటం చేస్తూ వచ్చిందని కాదు, మా పుణ్యాన ఈరోజు కుర్చీలలో కూర్చున్నారు. ఇప్పుడు లోపల పోయిన
మారిందనటానికి మారిందనటానికి
మారిందనడానికి సిగ్గెందుకు లేదురా? మారిందనడానికి సిగ్గెందుకు లేదురా? నిరుద్యోగులతో తెలంగాణమ్మ, నిరుద్యోగులతో తెలంగాణమ్మ.
మనం గత అనేక రోజులుగా రోడ్ల మీదకి ఎక్కి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనం చేస్తున్నటువంటి మోసాలను ఎండగడుతూ ప్రతిరోజు మనం ఉద్యమాలు చేస్తా ఉన్నాం. అయినా ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో చలనం లేదు. నిన్న మొన్న చేసినటువంటి ఉద్యమాల కారణంగా ఇప్పుడు మన పేరు చెప్పుకొని రిక్రూట్ అయినటువంటి బల్మూర్ వెంకట్ ఎమ్మెల్సీ ఇక్కడికి వచ్చి పరామర్శించడానికి వచ్చిండు. ఇంకా నయం మోతీలాల్ మోతీలాల్ నాయక్ యొక్క ఆరోగ్యం క్షీణిస్తున్న సమయంలో చర్చలు విఫలం, చర్చలు విఫలం, జీవోత్తరామన్న మోతీలాల్ కన్నా చర్చలు చర్చలు విఫలమని చెప్పిండ్రు. ఇప్పుడే మేము ఉపేక్షించిన ఉపేక్ష పరిస్థితి పారిపోతున్న బల్మూర్ వెంకట్ లాగి కొడతామని, లాగి లాగి గుంజుకొస్తామని చెప్పేసి వెంకట్ని ఖబర్దార్ చెప్తా ఉన్నా. రాష్ట్రంలో ముప్పై లక్షల మంది నిరుద్యోగులు, ఒక్క ఎమ్మెల్యే బయటికి తిరారు. రాసి పెట్టుకో చెప్తున్నా, రేపటి నుంచి రాష్ట్రం మొత్తం కూడా అట్టుడికి పోతుంది. మీ ప్రభుత్వం దీన్ని బాధ్యత వహించాలి. రేవంత్ రెడ్డి చిలికి చిలికి గాలివానగా మారింది. ఈ గాలివాన తుఫానుగా మారుతుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి వందలాది మంది విద్యార్థులే రేపు లక్షల.